ఏమైంది సాయ్?
టైర్ పంచర్ అయింది అనుకుంటా మేడం.
అబ్బా ఏంటయ్యా ఈ టైంలో? సరే తొందరగా మార్చు.
అది బండిలో స్టెఫ్నీ కూడా లేదు మేడం.
దిగును. నువ్వు నోరుతో ఊదు.
Sorry madam.
మరి ఏం చేస్తావు?
దగ్గరలో మెకానిక్ ఎవరైనా ఉన్నారేమో చూసొస్తాను madam.
Excuse me, excuse me, hello, దగ్గరలో పంక్చర్ షాప్ ఏమైనా ఉందా?
కార్లో మందుందా?
మందా? మందిస్తే గాని చెప్పవా? వైన్ ఓకేనా?
నాటు సారాయన ఓకే.
ఇది మా డాడీ మా మమ్మీకి తెలియకుండా సీక్రెట్గా దాచిపెడతాడు డిక్కీలో. హాఫ్ తాగేసి మిగతాది ఇచ్చే.
హాఫ్ సరిపోదు మేడం.
అంత లేదు, మొత్తం తాగేస్తే నేనేసేసాను అనుకుంటాడు. కొంచెం తాగేసి మిగతాది ఇచ్చే. మొత్తం తాగేస్తే ఏం పర్సనల్స్ గుర్తుకొస్తాయో, నా బుర్ర తినేస్తావు.
అయితే నాకు మందు వద్దండి. నా పర్సనల్ చెప్తా వింటారా? ఎవరికి చెప్పాలో అర్థం కావట్లేదు మేడం.
ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మందు అడుగుతున్నావంటే పచ్చి తాగుబోతు అయినా అయి ఉండాలి, లేదా లవ్ ప్రాబ్లం అయి ఉండాలి. మిమ్మల్ని చూస్తే తాగుబోతులా అనిపించట్లేదు. అమ్మాయి ఎవరు?
రే, ఆ సీన్ చూస్తే మీకేమర్థమైందిరా?
ఎనభై ఏళ్ళ వయసులో ఫిట్నెస్ ఏంద్రా అసలు? ఈ బియర్లన్నీ తాగుడు ఆపేసి అర్జెంట్గా రేపు పొద్దున జిమ్లో జాయిన్ అవుతారా బాయ్?
నీ పొంత. రే రామకృష్ణ, నీకు నీకైనా ఏమన్నా అర్థమైందా సంతోష్?
ఏ నాకేం అర్థం కాలేదు బా.
రిటైర్ అయ్యాక అలాంటి పల్లెటూరులో ఫామ్ హౌస్ కట్టుకొని ప్లజెంట్గా ఉండాలనుందిరా.
ఏ వేస్ట్ కాలరా మీరు.
మరి ఇంకేముందిరా సూడిని కాడ రోజు ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి గిదే సెటప్ గదే సినిమా గదే సీన్ కాడ ఆపి ఏం అర్థమైంది ఏం అర్థమైంది అంటే గాడిది గుడ్డ అర్థమైంది నాకు.
రే ఆ సీన్లో కమల్ హాసన్ సుకన్యతో బట్టలు సర్దమని చెప్పాడా? కనీసం ఊరు వదిలి వెళ్ళిపోతున్నామన్నాడా? అదిరా భార్యకి భర్తకి మధ్యలో ఉండాల్సిన కమ్యూనికేషన్. భర్త కళ్ళల్లోకి చూసి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుపోతున్నాడో అని చెప్పగలగాలి భార్య.
అరే కళ్ళల్లోకి చూసి నెక్స్ట్ స్టెప్ చెప్పేటోళ్ళు నాకు తెలియదు కానీ నైట్ ఇంటికి వచ్చిన మొగుడు చెప్పులిప్పే స్టైల్ చూసి వాడు ఏడదాగిండు, ఎంత దాగిండు, ఏడబడ్డాడు, ఎన్ని బీర్లు దాగిండు అని చెప్పేటోళ్ళు అయితే నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కరెక్ట్ రా బాయ్.
రూప గుణాఛాపి అపారమైన సౌందర్యంతో ముందు ఆకట్టుకుందిట. ముందు ఆకట్టుకోవడానికి సాధనం ఏమిటి? యవనం. యవనంలో సౌందర్యం సరిపోతుందా?
ఏం లొల్లిరా నాయన, పొద్దుగల పొద్దుగల నాకు ఎందుకురా ఇదంతా, ప్రశాంతంగా పండుకొని రా నన్ను.
గుణాద్రూప గుణాఛాపి, లోపల అపారమైన సంస్కారము గుణములు ఉన్నాయిట. ఎందుకని? కోడలిగా వచ్చిన దానికి చాలా అందంగా ఉంటే సరిపోతుందా?
టీవీ
ఇంటికి పెద్దలు వస్తారు.
అరే రే రే ఏం చేస్తున్నారా?
ఈ ముక్కలు ముక్కలుగా వలగొడితే గానీ మనశ్శాంతి ఉండదురా. ఏందిరా రోజు పొద్దుగాలి నరకం నాకు.
రే పెట్టేరా అక్కడ పెట్టే.
అరే పెడతా కానీ నాకు రోజు పొద్దుగాల ఈ పంచాయతీలు పెట్టవని ప్రామిస్ చేయ ఫస్ట్.
రే కోపడకరా రామకృష్ణ, శ్రద్ధగా అంటే అందులో ఉన్న డెప్త్ నీకు అర్థమవుతుంది. ఆయన భార్యల గురించి బంధాల గురించి ఎంత చక్కగా చెప్తాడ్రా. చిన్నప్పటి నుంచి నాన్నగారు ఇవన్నీ వినిపించే నన్ను పెంచారా. ఏదో రోజు నేను డైరెక్ట్గా ఆయన దగ్గరికే తీసుకెళ్తా, నిన్ను మార్చేస్తాడు ఆయన. చేతులు నొప్పి పెడతాయి, అక్కడ పెట్టే.
మామూలప్పుడు దేవుడు గుర్తురాడు. నీ కూతురికి ఆచమనం అంటే ఏమిటో తెలియకపోతే నువ్వు సిగ్గుపడాలి. నీ కూతురికి మంత్రపుష్పం సమయంలో చెయ్యి కడుక్కోవాలని తెలియకపోతే నువ్వు సిగ్గుపడాలి.
Hi, good morning.
Good morning sir.
Morning class. Sit down, sit down. ఏంటి?
Sir morning.
Sit down.
ఏమున్నారా బాబు?
So now coming back to the topic, we discussed about the differences between nuclear fission and nuclear fusion. Nuclear fusion is where smaller atom, uh, nuclear fusion is where smaller atoms are uh, is a uh, are <coughs> is about fusing two or more smaller atoms into. I hope you have understood uh, the class. Please take take down your notes. Uh, do not forget. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడే అడిగేయండి. రేపు will start a new topic. ఏంటి?
సార్ మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నారు?
ఏ పిచ్చి పిచ్చి డౌట్స్ అడగకు, సబ్జెక్ట్లు ఏమైనా ఉంటే అడుగు.
మ్యారేజ్ అనేది ఎంత పెద్ద సబ్జెక్ట్ సార్, మీకు తెలియట్లేదు. మ్యాథ్స్ ఫిజిక్స్ ఏంటి, డబ్బులు ఇస్తే ఎవరైనా చెప్తారు. సీరియస్గా చెప్పండి, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నారు?
ముందు నువ్వు లాస్ట్ ఇయర్ ఉన్న బ్యాక్లాగ్స్ క్లియర్ చేసుకో, అమ్మా నాన్ని హ్యాపీ చేయి, ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దు. కానీ పద్ధతి ఉండదు, పాడుండదు.
ఆడే అన్నా.
ఎందుకు కొడుతున్నావు? రీజన్ చెప్పి కొట్టు బాస్.
ఎందుకా మా చెల్లె ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేయలే అంట కదరా?
నాకు నచ్చలేదురా.
ఏంట్రా వీడి చెల్లి నీకు నచ్చలేదా? నచ్చలేదురా? నీకు నచ్చాలంటే ఎలా ఉండాలిరా? ఎలా ఉండాలిరా? ఎలా ఉండాలిరా?
నువ్వు కొడుతున్నావనో భయపెడుతున్నావనో నేను చెప్పట్లేదు, కానీ నాకు ఒక అమ్మాయి నచ్చాలంటే యాజ్ it is ఈ అమ్మాయిలా ఉండాలి.
ఏంట్రా నీ ఫేస్కి అంత పద్ధతనమ్మాయి కావాలా? రా రా రా, నేను మాట్లాడతాను, రా రా. చెప్పమ్మా చెప్పు. వీడు నీకు నచ్చాడా? నచ్చాడంటే వదిలేస్తా, లేదంటే స్పాట్లు అయిపోతాడు వీడు. చెప్పమ్మా.
కొంచెం కొంచెం గట్టిగాడు.
చెప్పమ్మా చెప్పు.
నేను ఆల్రెడీ మ్యారీడ్ సార్.
మేడం.
నాకు పెళ్ళైపోయిందండి.
ఏంద్రాబాయ్ ఇది?
ఏ నువ్వు ఉండనా?
అంటే రీసెంట్లీ మ్యారీడ్ అండి. ర్యాష్ వస్తుందని మా హస్బెండ్ ఇంకా మెట్టలు పెట్టుకోవద్దన్నారు.
ఓ మాట చెప్పాలి కదా మేడం, ఆరు నెలల నుంచి తిరుగుతున్నాను.
పరిచయం లేని మగాళ్లతో మాట్లాడడం సంస్కారం కాదు కదా అని.
హే భగవాన్, ఇంత మంచి పిల్లేంట్రా బాబు. మేడం ప్లీజ్, ఇలా మీలో ఉన్న మంచి క్వాలిటీస్ అన్నీ బయట పెట్టకండి. ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చేస్తున్నాయి. ఈ ఆరు నెలల్లో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే సారీ మేడం. అన్న టేక్ కేర్ అండి.
ఏమండి ఓసారి రండి. మీరు నన్ను ఇలా ఫాలో అవటం చూస్తే నాకు అర్థమైంది, మీకు ఎలాంటి అమ్మాయి కావాలో డెఫినెట్గా దొరుకుతుంది. All the best.
వద్దులేండి, ఇప్పుడు మీరు ఇంకొకరు భార్య, మిమ్మల్ని ముట్టుకోకూడదు.
అయ్యో, మీరు మరీ గిరిగీసుకొని కూర్చున్నట్టున్నారు. పర్లేదు, you can shake hands.
ఉంటానండి.
ఏమండి, మీ పెళ్ళైన తర్వాత మమ్మల్ని మీ ఇంటికి లంచ్కి పిలవాలి.
సార్ గురుగారు, ఏంటి సార్ నిద్రలోనే మురిసిపోతున్నారు?
షీస్ బ్యూటిఫుల్ రా. డీటెయిల్స్ తెలియట్లేదు కానీ నానా, చెల్లి, పిన్ని, బాబాయ్ they are also happy. కళ అది కళ. ఈడో ఈదో ఈడు. కొన్ని కళలు నిజాలు అవుతాయి, కొన్ని నిజాలు కళలోకి వస్తాయి, కళలు నిజాలు కలిపి వాస్తవాలు అవుతాయి. Bloody fool.
సర్లే, సాయంత్రం యాస్టీస్ భారతీయుడు షోయేగా.
రావయ్యా విజయ్.
ఈరోజు ఏంటి గుడిని ఇంత అందంగా డెకరేట్ చేశారు? సాయంత్రం ఏమైనా ప్రవచనాలు ఉన్నాయా గురుగారు?
అలాంటి ఏం లేవయ్యా, డెకరేట్ చేసింది కూడా మనం కాదు. అదిగో ఆ అమ్మాయి, తనకు జాబ్ వస్తే ఇలా చేస్తారని మొక్కుకుందట.
రేయ్,
రే, ఆ బస్ స్టాండ్లో ఉన్న అమ్మాయి ఏమంటూ విష్ చేసిందో కానీ నిజంగా తనకంటే బెటర్ అమ్మాయి దొరికేసిందిరా.
అదేందిరా అట్లా తింటుంది?
దిష్టి తగులుతుందిరా. ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలిరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది, ఆటోమేటిక్గా సొసైటీ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
ఇంతకీ ఆ అమ్మాయికి పెళ్ళిందో లేదో కనుక్కో, లేకుంటే ఉట్టిగా ఐదు నెలలు ఈయన తిరగాల్సి వస్తుంది.
ఏమండి, అది బయట మీ పిల్లలు హస్బెండ్ అనుకుంటాను, మీకోసం వెయిట్ చేస్తున్నారు.
ఎస్.